ఆవిడ పార్ట్ 2 ఇలా చేస్తున్నామని చెప్పాక అప్పుడు చూశారండి పార్ట్ 1.
ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
లేదు, నా
నేను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ అదే అండి, పార్ట్ 1 చూసావా?
అవునా?
పార్ట్ 1 చూసాను, కానీ నరేషన్ తర్వాత చూసాను.
సరే పోనీ, నరేషన్ తర్వాత పార్ట్ 1 చూసాక మీ క్యారెక్టర్ని మీరు ఇమాజిన్ చేసుకున్న విధానం మారిందా?
లేదండి, ఈ క్యారెక్టర్ ఫస్ట్ పార్ట్లో లేదు. సో కొత్త.
నో, మీ క్యారెక్టర్ అని కాదు, you will know how they deal with it కదా.
You understood this?
ఆహా, అఫ్ కోర్స్, ఇమీడియట్గా అర్థమైపోయింది. ఫస్ట్ ఓపెనింగ్ లైన్స్తోనే అర్థమైపోయింది. అండ్ I think Ritesh ఒక చాలా కాన్ఫ్లిక్టింగ్ పర్సనాలిటీ అండి. ఇక్కడ ముఖంలో ఒక ఎక్స్ప్రెషన్ లేకుండా మొత్తం కామెడీ స్క్రిప్ట్ చెప్తున్నాడు.
అవును,
సో అలా ఎలా అని నాకు ఫస్ట్ అద్భుతం అనిపించింది. అండ్
నేను మత్తు వదలరా ప్రమోషన్ టైంలోనే షాక్ అయ్యా.
అవును అవును అవును
ఆయన ఇంత సీరియస్గా ఉన్నారు అనుకున్నాను, మైక్ ఇవ్వగానే అసలు he's was cracking jokes.
అవును.
Yeah yeah
అంతే అండి, అంతే. And once he opened up, no, ఇంకా worse.
అవును.
So it was immediately I knew that it's something that I want to do. And చూసిన తర్వాత ఇంకా ఇమీడియట్లీ ఎస్ చెప్పేసి, yes, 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 <laughs> don't let this go, I need it. <laughs>
Okay, కానీ you never fail to surprises Faria, నిజంగా.
Oh, thank you.
ప్రతి cinema you just go through your filmography, when we go through your filmography ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ అపియరెన్స్ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ ఉంటుంది. This is so అంటే రేర్గా యాక్ట్రెసెస్కి జరిగే ఒక ఫినామినా అని చెప్పాలి. I'm sure.
అవునా? Thank you అండి, thank you అండి, appreciate.
Yeah yeah yeah, but we're absolutely excited to see you in this film. Getup నుంచి అంతా మారిపోయింది, బాడీ లాంగ్వేజ్.
అవును, <laughs> యాక్చువల్లీ చాలా close to my actual personality లాగా ఉంది. నేను యూజువల్గా over size T shirts, baggy జీన్స్లో ఉంటాను. సో వాళ్ళు కాస్ట్యూమ్ ట్రయల్స్ చేస్తున్నప్పుడు was like, really, you want me to wear, <laughs> నా బట్టలు తీసుకొచ్చాను అని.
నా బట్టలు
Okay,
So I really enjoyed Nidhi's character.
ఏంటి యాక్షన్ కూడా రియల్ లైఫ్లో ఉందా?
ఎస్.
అబ్బో అమ్మో, జాగ్రత్తగా ఉండండి.
<laughs> లేదండి, చాలా సాఫ్ట్ personality.
మాకు ఆశ్చర్యం లేదు, తను యాక్షన్ చేస్తుందంటే కూడా we'll believe.
very natural.
Yeah yeah,
Action cut అంతే.
ఓ ఆ action cut, okay.
<laughs>
Yeah, but Ritesh Rana గారి కోకి టైమింగ్ కామెడీది ఏదైతే చాలా పెక్యులర్గా ఉంటుంది, తనకి మాత్రమే సొంతమైన ఒక కామెడీ Timing ఉంటుందో, అది మీరు చాలా బాగా పట్టుకున్నారని అర్థమైపోయిందండి నిజంగా.
Correct correct correct. అవునా, thank you so much అండి.
Somehow
అంటే that's very important యాక్చువల్గా. మీకు అలా అనిపించిందంటే వెరీ హ్యాపీ, because writer ఎంతైనా రాయొచ్చు, బట్ దాన్ని అంటే దాన్ని అర్థం చేసుకోకపోతే, తన సింక్లో మన సింక్లో లేకపోతే అది it's all gone for waste.
అవును అవును,
And Babu and Simha in real like are so different from each other తెలుసా.
yeah,
Simha is one flower boy, cute sweet boy. Babu is like,
Serious all the time. Yeah.
yeah, and he gets into it like this and it's so nice to see that తెలుసా.
ఆయన బాగుంది, చైల్డ్ యాక్టర్.
అవును.
యా, కానీ నాకు ట్రైలర్, I mean teaser చూసిన తర్వాత మాత్రం బాగా క్లియర్గా కనిపించింది, మత్తు వదలరా కంటే కూడా దీంట్లో మీరు ఇంకా చాలా ఈజీగా క్యారెక్టర్లోకి ఆ ఈజ్ అనేది కొంచెం ఇంకా బాగా కనిపించింది అనమాట.
100% అంటే నాకు yeah Yeah, definitely అండి, more than first part, because I have to say అంటే obviously as an actor for me more experience in years తర్వాత, సో దా is కూడా ఉంటుంది.
So did you enjoy that much playing this role?
And at the same time character first part as a character కూడా ఫస్ట్ పార్ట్ కన్నా ఈ పార్ట్లో మోర్ యాక్టివ్గా టేక్ పార్ట్ చేస్తూ అండ్ యాక్షన్ కానీ ఈ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి ఈ క్యారెక్టర్కి.
అవును అవును, అంటే డోస్ పెంచారు అన్నిట్లో
సో పెంచారు, అన్నిట్లో డోస్ పెంచారు కాబట్టి ఆ డిఫరెన్స్ క్లియర్ కట్గా తెలుస్తుంది first part.
తెలుస్తుంది.
Yeah
అవును. అండ్ మీరు satya గారి కాంబినేషన్ ఫస్ట్ పార్ట్లో ఎంజాయ్ చేశాము, కానీ ఈసారి టీజర్ చూస్తే అర్థమవుతుంది ఇంకా double పెంచేశారు, అంటే ఆ కాంబోలో ఉండే ఒక మ్యాజిక్ని పెంచారని అర్థమవుతుంది.
yeah correct correct <laughs> yeah correct correct.